కొరింథీ సంఘానికి భక్తుడైన పౌలు గారు ఆ సంఘానికి రాస్తూ రెండవ పత్రిక కొరింథీ రెండవ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమ కనపరచు సువార్త ప్రకాశము అన్నాడు. క్రీస్తు సువార్త ప్రకాశము ఎవరిని సూచిస్తుందంట? సువార్త ప్రకాశం ఎవరిని సూచిస్తుంది? దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తును చూపిస్తుంది. సువార్త ఎవరిని సూచిస్తుంది? దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తును సూచిస్తుంది. అలా సూచిస్తున్న సువార్తను, ఆ సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండా నిమిత్తము అన్నాడు. ఎవరి మీదైతే ఆ సువార్త ప్రకాశిస్తుందో, ఎవరైతే ఆ సువార్తను వింటారో వారు దేవుని స్వరూపి అయిన క్రీస్తును తెలుసుకుంటారు. సువార్త ఎవరైతే వింటారో, వినిన వారు వినుమాత్రమై ఉండక హృదయాల్లో వాక్యాన్ని భద్రపరుచుకుంటారో వారు దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తును చూడగలుగుతారు. అయితే సువార్త ప్రకాశము వారికి ప్రకాశించుకున్న నిమిత్తం అన్నాడు. ఎవరికి ప్రకాశించకుండా నిమిత్తము అంట? అవిశ్వాసులైన వారికి. అవిశ్వాసులైన వారికి సువార్త వారి మీద ప్రకాశించకూడదని, సువార్త వారిలోనికి వెళ్ళకూడదని, సువార్త వారిలోనికి వెళితే దేవుని స్వరూపి అయిన క్రీస్తును తెలుసుకుంటారేమోనని యుగ సంబంధమైన దేవతంట వారి యొక్క మనోనేత్రాలకు ఏం కలుగు చేశాడంట? గుడ్డితనము. అంటే వారిలోనికి వాక్యం అనేది ప్రకాశించకుండా, దేవుని శక్తి వీరికి తెలియకుండా ఉండాలి, ఆ దేవుని స్వరూపైన క్రీస్తు వీరికి తెలియకూడదని చెప్పేసి యుగ సంబంధమైన దేవత అనగా అపవాది. మనోనేత్రాలు అంటే మన కంటికి కనపడుతున్నాయి కాదు, ఆత్మ సంబంధమైన నేత్రాలు వాటికి ఏం కలుగు చేసింది? చీకటిని కలుగు చేసింది. గుడ్డితనము అంటే చీకటిని కలుగు చేసింది. అయితే అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగా కానీ పలికిన దేవుడే తన మహిమను గురించి జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములో ప్రకాశించెను. అంటే ఇప్పుడు చీకటి ఎక్కడుంది? అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు చీకటి కలిగింది. ఇప్పుడు ఆ చీకటిలో నుంచి వెలుగులోనికి రావాలంటే వీరేం చేయాలి? ఏం చేయాలి? వారి హృదయంలోనికి వాక్యాన్ని తీసుకోవాలి. వారి హృదయంలోనికి ఎలా వాక్యం తీసుకుంటారంటే చెబుతున్న వాక్యాన్ని వినాలి. చెబుతున్న వాక్యాన్ని వినాలి. వినిన వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి. చెబుతున్నప్పుడు వాక్యాన్ని చదవాలి. చెబుతున్నప్పుడు వినాలి, వింటూ చదవాలి, చదివిన వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి. ఇలా గనక చేస్తే ఆ వాక్యము హృదయంలో భద్రపరచబడి ఏం జరుగుతుందంట? ఎలాగైతే పౌలు గారిని వెలిగించిందో, అంతే కదా, తన మహిమను గురించిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములో ప్రకాశించెను. హృదయములో ప్రకాశించింది కాబట్టి పౌలు గారికి అప్పటి వారికి మత పిచ్చి ఉంది. ఏ పిచ్చి ఉంది? మతం అనేది పిచ్చి, మత్తు. ఆ పిచ్చి మత్తుండ వాళ్ళు అక్రమం చేస్తారు, ఎగబడతారు, చంపుతారు. పౌలు భక్తుడు ఏదైనా చెప్పాడు, నేను ఒకప్పుడు యూదా మతస్థుడిగా ఉన్నప్పుడు అనేకులను క్రీస్తు నిమిత్తం ఉన్నవారిని కొట్టి తిని తెలియక చేశాను, అయితే క్షమించబడ్డాను అంటాడు. అంటే మతం అనే మత్తులో ఉండిపోయాడు. కానీ క్రీస్తు మార్గము, మతము కాదు ఆయన. ఆయన ఎవరు? మార్గము. క్రీస్తు అంటే మార్గము. కాబట్టి ఆయన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. అవిశ్వాసులైన హృదయములు ఎందుకు వాక్యము నివసించటలేదు అంటే, అవిశ్వాసులైన హృదయములోనికి వాక్యం వెళ్లకుండా, వారి యొక్క మనోనేత్రాలు పనిచేయకుండా, యుగ సంబంధమైన దేవత ఏం చేశాడంట? గుడ్డితనం కలుగు చేశాడు. అందుకని వాళ్ళు దేవుని తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు దేవుని తెలుసుకోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ హృదయాల్లో ఎలాగైనా వెలుగుని వెలిగించమని నువ్వు నేనేం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి.
వారి హృదయాలలో వెలుగును వెలిగించమని ప్రార్థన చేయాలి. అయితే సామెతల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనములో, సామెతల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనము, మీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును
నీవు నడుచు మార్గము సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును.
సరళము చేయుము. అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును.
అంటే ఇప్పుడు మార్గము గురించి మనం తెలుసుకుంటున్నాం. అవిశ్వాసులైన వారు ఏ మార్గములో ఉన్నారు? ఏ మార్గములో ఉండటం వలన వారికి యుగ సంబంధమైన దేవత గుడ్డితనం కలుగు చేశాడు. ఇక్కడ మీరు కూర్చున్న చాలామంది మేమందరం విశ్వాసులము, అవిశ్వాసులు మేము కాదని మీరు అనుకోవచ్చు. వాక్యం మీ హృదయాలతో దేవుడు మాట్లాడతాడు. కాబట్టి మార్గం అంట ఏం చేయాలి? సరళము చేయాలి. అదే కదా 25వ వచనంలో చూద్దాం మనం. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగా, నీ కన్ను రెప్పలు నీ ముందర సూటిగా చూడవలెనంటే మనం అనుకుంటాము ఈ కళ్ళేమో అనుకుంటాం, ఈ కళ్ళేమో అనుకుంటాం. ఒకవేళ బండి మీద వెళ్తూ ఉంటాం, బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు ఇటు అటు చూడొద్దని వాక్యం చెప్పింది కాబట్టి నేను అటు ఇటు చూడను, స్ట్రైట్గా చూస్తాను అనుకో, నువ్వు పోయావు అనుకో, ఏం జరిగిద్ది? ఏం జరిగిద్ది? నేను ఇటు అటు చూడను, వెనకాల ఎవడో వస్తున్నాడో చూడను, నాకు అనవసరం లేదు. వాక్యం చెప్పింది స్ట్రైట్గా చూడమని చెప్పాడు దేవుడు, నేను చూస్తా స్ట్రైట్గా అనుకుంటూ చూసాడానికి ఏం జరిగిద్ది? శరీర సంబంధమైన నేత్రాల గురించి కాదు వాక్యం రాయబడి ఉంది అక్కడ. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను ఉండవలెను అంటే మనోనేత్రాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. కుడి ఎడమల వైపు తొలగకుండా. ఏ విషయాల్లో? ఆత్మీయ విషయాలలో, భక్తి విషయాలలో కుడికి కానీ ఎడమకు కానీ. అలా తొలగక ఉన్నవారు ఉన్నారా అంటే రెండవ రాజుల గ్రంథములో, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనం.
యెషయా
యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను.
ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేమునందు 31 సంవత్సరములు ఏలెను. అతని తల్లి
అతని తల్లి బోస్కతో ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన ఎబీదా.
బోస్కతు ఊరివాడగు అదాయాకు కుమార్తె అయిన యెదీదా. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక
అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించను.
తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను.
అంటే ఒక వ్యక్తి గురించి దేవుడు మనకు చూపిస్తున్నాడు. అంటే ఎలాంటి మార్గంలో వీళ్ళు జీవించారు. ఒక మార్గాన్ని దేవుడు మన ఎదుట ఉంచాడు. మనుషుడంట దేవుడు నియమించిన మార్గాలను చెరిపేసుకున్నాడంట. ఇంటికి ఒక ప్లాన్ వేస్తాం, ఒక ఇంజనీర్ వస్తాడు, లేదా ఒక సిద్ధాంతి లాంటి వ్యక్తులను పిలుచుకుంటారు. దేనికి? ఇంటి ప్లాన్ వేయటానికి. ఆ సిద్ధాంతులను పిలిచి వచ్చిన తర్వాత ఇది ప్రమాదం అని కాదు, కానీ ఏ మూలన ఎంత పెంచాలో ఎంతో కొలత వేస్తారు. ఒక ప్లానింగ్, అది ఒక ప్లానింగ్ కొలత, ఇన్ని అడుగులు ఎంత ఉంటుందని కొలత, ఇంజనీరింగ్ అంటారు మళ్ళీ ఇంగ్లీష్లో వచ్చేసరికి ఇంజనీరింగ్, ఆ కొలత ఉంటుంది. ఇప్పుడు కొలత వేసి వెళ్ళిన తర్వాత అది చెరిపేశారనుకో మీరు, ఎలా ఉంటుంది? ఆ లైను ఆ గీస్తాడు, సున్నం పెట్టి జల్లి ఆ పొలలు పోతారు. ఆ పాతి వెళ్ళిన తర్వాత చెరిపేశారనుకో, ఎలాంటి ఇప్పుడు ఎలా వేస్తారు ఇల్లు, మార్గం ఎలా ఉంటుంది, ప్లాన్ అంటే చెరిపేసుకున్నారు. ఎక్కడ ఉంది ఈ మాట అంటే ఆది కాండము 6వ అధ్యాయము 12వ వచనము.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయిండెను, భూమి మీద సమస్త నరులు సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారంట.
భూమి మీద సమస్త నరులు శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండెను.
భూమి చెడిపోయి, ఫస్ట్ ఏమంటాడు?
దేవుడు భూలోకమును చూచి
దేవుడు భూలోకమును చూసినప్పుడు, ఇది భూలోకం చెడిపోయిందా?
అది చెడిపోయి ఉండెను.
ఈ భూమి చెడిపోయిందా? భూమి ఏం చేసిందని చెడిపోయింది? భూమి అది చెడిపోయింది. భూమి మీద ఉన్న సమస్త శరీరులు తమ మార్గములు, ఎవరు పెట్టారు ఈ మార్గము?
తమ మార్గమును చెరిపివేసుకుని
దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును గాని వారు వివిధ తంత్రములను కల్పించుకున్నారు. అంటే దేవుడు ఒక మార్గాన్ని పెట్టాడు. యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఒక మనుషుని దేవుడు, ఒక మనుషుని నుండి అనేక రకాల మనుషులను దేవుడు తీసుకొచ్చి తనను వెదుకు నిమిత్తము వారి యొక్క ఆ కాలాన్ని పొలిమేర స్థలాల్లో ఉంచాడని ఉంటుంది. అక్కడ అపోస్తుల కార్యం 17వ అధ్యాయంలో మనకు కనపడతా ఉంటుంది. 17:29, అపోస్తుల కార్యము 17:29. యావత్ భూమి మీద కాపురం ఉండుటకు.
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమైనను వెండి అయినను, ఆ పైన చదువు, పైన వాక్యం చదువు.
మచ్చబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను మనము ఆయన యందు
మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు అన్న పదం ఉంటుంది చూడండి అక్కడ.
మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి వారు ఒకవేళ దేవుణ్ణి ఎలా కనుగోవాలంట?
వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని
తడువులాడి. అంటే ఎట్లా తడువులాడతాడు? తడువులాడటం అంటే ఏంటి? తడువులాడటం అంటే ఏంటి? అదృశ్య రూపములో ఉన్న దేవుణ్ణి తడువులాడి కనుగొందిరేమో అని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయకాలము, తనను వెతుకు నిమిత్తము నిర్ణయకాలం. నిర్ణయకాలం పెట్టేశాడు, ఒక టైం పెట్టాడు. ఈ టైంలోగా నన్ను తెలుసుకోవాలి మీరు. ఏ టైం అది? భూమి మీద నీ రోజులు పూర్తయ్యే లోపు నిర్ణయకాలం. నీకు తెలుసా నిర్ణయకాలం? నీకు తెలుసా నిర్ణయకాలం? నాకు తెలుసా? నా కాలం ఎంతో నాకు తెలుసా? తెలియదు. అంటే ఏ సంవత్సరం చనిపోతానో, ఏ నెలలో చనిపోతానో, ఏ దినాన చనిపోతానో, లేకపోతే ఏ గంటలో ఏ నిమిషంలో చనిపోతానో నాకు కానీ నీకు కానీ ఎవరికి కూడా తెలియదు. ఒక నిర్ణయకాలం ఆయనకి తెలుసు. నిర్ణయకాలం ఆయనకి తెలుసు కాబట్టి ఆ నిర్ణయ కాలాన్ని ఏం చేశాడు?
నిర్ణయకాలమున వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
నిర్ణయ కాలమున వారి నివాస స్థలము యొక్క, ఇంతకు నివాస స్థలం అంటే ఏంటి? నివాస స్థలం అంటే ఏంటి? నివాస స్థలం అంటే ఏంటి? ఏది మన ఇంట్లో ఉంటున్నావు అదే నివాస స్థలమా? నివాస స్థలం అంటే ఏంటి చెబుతారా? నువ్వు ఉంటుంది ఏ ఇంట్లో? నువ్వు కానీ నేను కానీ ఏ ఇంట్లో ఉంటున్నావు? ఏ ఇంట్లో ఉంటున్నావు తెలియనప్పుడు చావు దగ్గరికి వెళ్ళినప్పుడు చెబుతారు, అమ్మ పోయాడు అమ్మా. ఏడకపోయాడు? ఏడకపోయాడు? పండుకొని ఉన్నాడు అక్కడ.
నివాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అర్థమైందా? నివాసం అంటే నీ దేహం. నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
పొలిమేరలను ఆయన మనలో
ఆయనలో మనలో ఎవనికి దూరముగా ఉండువాడు.
దూరముగా ఉండువాడు కాడు.
ప్రతి ఒక్క ఎక్కువ తెలుసుకోవాల్సిన విషయం ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలి. నాకు దేవుడు దూరం అయిపోయాడు, నాకు దగ్గరలో లేడు, నన్ను దేవుడు చేయి వదిలిపెట్టేశాడు, వాళ్ళకి బాగా దగ్గరలో ఉన్నాడు, నాకు దగ్గరలో లేడు అని అనుకోవటానికి లేదు. ఆయన మనలో ఎవ్వరికీ కూడా దూరముగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నావు. నువ్వు బ్రతుకుతున్నావు అంటే ఒకటే గుర్తు, నువ్వు ఆయన నీకు దగ్గరలో ఉన్నాడు కూడా బతుకుతున్నావు. ఆయన దగ్గరలో, ఎందుకంటే ఆయన విడిచిన ఆ ఊపిరి పీల్చుకొని నువ్వు బ్రతుకుతున్నావు. ఆయన నాసిక రంధ్రంలోంచి వచ్చిన ఆవిరిని పీల్చుకొని నువ్వు బ్రతుకుతున్నావు.
చలించుచున్నాము,
చెలించుచున్నాము అనగా కదులుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
ఉనికి కలిగి
అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొంతమంది చెప్పుచున్నారు. కాబట్టి దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వల్ల మలచబడిన బంగారమైనను వెండైనను రాయైనను దైవత్వను పోలి ఉన్నదని తలంచకూడదు. మనిషిని దేవుడు ఒక పొలిమేర ఏర్పాటు చేశాడు. నివాస స్థలం యొక్క పొలిమేర ఆ లోపల ఉంచాడు. ఒక నివాసాన్ని నుంచి ఆ నివాసములో ఆత్మ నుంచి ఈ ఆత్మ ఆ నివాసములో ఉన్నంతసేపు నన్ను కనుక్కుంటాడేమో. నిర్ణయ కాలం ఆ నివాసానికి ఒక బిల్డింగ్ కడతావు నువ్వు, ఒక శంకుస్థాపన చేసి బిల్డింగ్ మనిషి తెలుసుకోవాలని దేవుడు ఒక మార్గాన్ని పెట్టాడు. ఒక మార్గాన్ని పెడితే ఆ మార్గాన్ని మనుషులు ఏం చేశారంట? చెరిపి వేసుకున్నారు. ఆ మార్గాన్ని ఇటు మార్గాన్ని చెరిపేసుకుంటే ఎటుపోతారు? ఒక రోడ్డు ఉంది, పూసపాడు నుంచి పర్చూరు వెళ్ళే రోడ్డు ఉందనుకో, లేదా పూసపాడు నుంచి ఇంకో వెళ్ళే రోడ్డు ఉంది, క్రేన్ పెట్టి రోడ్డు మొత్తం కొట్టేసావు, ఎటుపోతావు? పొలాలకు అడ్డం పడిపోతావా? మార్గం లేదు, చెరిపేసుకున్నారు, ఎట్లా పోతావు? అంటే దేవుడు ఏర్పాటు చేసిన మార్గాన్ని మనిషి ఏం చేశాడు? చెరిపి వేసుకున్నాడు. చెరిపి వేసుకున్న మనుషుడికి ఇక దేవుడిని చూడగలిగే నేత్రాలు ఏమైనా కనపడతాయా? అందుకే యుగ సంబంధమైన దేవత మనుషుని యొక్క మనోనేత్రాలకి ఏం చేసి అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు అన్నాడు. విశ్వాసుల గురించి మాట్లాడాలి, అవిశ్వాసుల యొక్క మనోనేత్రాలకు ఇంకెప్పుడు కూడా తెలుసుకోకూడదు. తెలుసుకున్నాడా వదిలిపెట్టడు.
ఆయన శక్తి తెలుసుకున్నాడా వీడు వదిలిపెట్టడు ఆయన్ని. ఆయన స్వరూపాన్ని, ఆయన ప్రత్యక్షను కనుక వీడు పొందాడా ఆయన వదిలిపెట్టడు. కాబట్టి వీడెప్పుడు కూడా ఆయన్ని చూడకూడదు అని చెప్పి ఏం చేశాడు? వీడి కళ్ళకి మనోనేత్రాలు గుడ్డితనం కలుగు చేసేసి లోక సంబంధమైన మాయను చూపించడం మొదలుపెట్టాడు. అందుకే లోక మాయలో ఉన్న వారెవ్వరూ కూడా ఆత్మ సంబంధమైన విషయాల మీద ధ్యాస పెడతారు. అందుకే శరీర సంబంధులు శరీర కార్యాల మీద మనసు పెడతారు, ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాలపై మనసు పెడతారు. శరీర సంబంధులు అంటే విశ్వాసులు, ఆత్మ సంబంధం అంటే విశ్వాసులు. వీరు దేవుని చూడగలుగుతారు. ఎలాగంటే వాక్యం ద్వారా దేవుని చూడగలుగుతారు. అందుకే ఈ రాజును గురించి చెప్తూ ఈయనంట కుడి కానీ ఎడమలకు కానీ తిరగకుండా ఎలా జీవించాడంట? మార్గము గురించి మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయం.